సో జిల్లాలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికలు పులివెందుల జడ్పీటీసీలోను, అదేవిధంగా ఒంటిమిట్ట జడ్పీటీసీ సంబంధించి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పూర్తయినాయి. ఆ, రెండు చోట్ల కూడా ఆ, సంబంధిత పోలింగ్ సిబ్బంది ఆ, సామగ్రితోటి, బ్యాలెట్ బాక్సెస్ తోటి, బ్యాలెట్స్ తోటి, అలాగే ఇతర స్టాట్యూటరీ మెటీరియల్ తోటి, అలాగే అదర్ మెటీరియల్ తోటి ఆ, అన్ని చోట్లకి కూడా పోలీస్ స్టేషన్ పరిధిలోకి ఆ, చేరుకుని ఉన్నారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ఈ పోలింగ్ ఆ, జరుగుతుంది. ఏడు గంటలకల్లా కూడా అన్ని పోలింగ్ స్టేషన్లోనూ కూడా పోలింగ్ మొదలవుతుంది. ఆ, దీనికి తగ్గట్టునటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఆ, ఏ పోలింగ్ స్టేషను ఆ, ఎక్కడ అనేది ఆ, ప్రతి ఒక్క ఓటర్కి కూడా వాటర్ స్లిప్స్ ద్వారా అందచేయటం జరిగింది. ఆ, గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా సుమారుగా తొంభై ఎనిమిది శాతం మందికి అందజేయటం జరిగింది. ఆ, వా- అలాగే వారి దగ్గర నుంచి వ్యక్తిగతంగా కూడా ఎక్నాలజ్మెంట్స్ కూడా తీసుకోవటం జరిగింది. అలాగే ఆ, గ్రామంలో అందుబాటులో లేనటువంటి వారు, లేకపోతే చనిపోయినటువంటి వారు, వారికి ఆ, అందజేయటం అనేది రాలేదు. ఈరోజు కూడా సాయంకాలం ఆ, రాత్రి కానీ ఎవరైనా వచ్చినట్టయితే వారికి కూడా అందజేయడానికి ఏర్పాటు చేస్తాము. అలాగే అన్ని పోలింగ్ బూత్లోనూ కూడా హెల్ప్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే మరీ ముఖ్యంగా ఆ, ఎక్కడైతే ఆ, ఈ పోలింగ్ స్టేషన్ను గత ఎన్నికల్లో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ కాకుండా కొత్తగా పోలింగ్ స్టేషన్ వచ్చిందో అక్కడ ప్రత్యేకమైనటువంటి మే హెల్ప్ you కౌంటర్స్ని ఆ, పెట్టడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఆ, మన పులివెందులకు సంబంధించి ఆ, ఎర్రుపాలెం ఆ, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నల్లపురెడ్డిపల్లె, అలాగే ఆ, నల్లగొండవారిపాలెము, అలాగే ఆ, ఎరుపులవారి ఆ, ఉమ్, ఆ, ఆ, ఎర్ర ఏంటి ఎర్ర యా సో ఇరిపెర్రి గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ, ఆ, ప్రత్యేకమైనటువంటి హెల్ప్ ఆ, లైన్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ ఆ, నలుగురు సిబ్బంది ఆ, పనిచేస్తారు. అక్కడ వారు పూర్తి ఓటర్ లిస్ట్ తోటి కూడా ఆ, అందుబాటులో ఉంటారు. ఎవరైనా ఏదైనా ఆ, సమస్య కానీ లేకపోతే పోలింగ్ స్టేషన్ సంబంధించి ఏదైనా సమాచారం కావాలంటే వారిని సంప్రదించవచ్చు. వాళ్ళు ఉదయం ఆరున్నర గంటల నుంచే ఆ, పోలింగ్ స్టేషన్లో అందుబాటులోకి ఉంటున్నారు. అలాగే ఈ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆ, ఒక ఆ, గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి వెళ్ళటానికి ఆ, వీలుగా ఆర్టీసీ బస్సులు కూడా కంటిన్యూస్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఈ క్లస్టర్లో మూడు ఆర్టీసీ బస్సులు కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటాయి. ఆ, ఇవి స్పెషల్ బస్సెస్. సో కావాల్సినటువంటి వా ఆ, వారు ఆ బస్సెస్ను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఆ, వాటితో పాటు డిటీసీ అక్కడ ఒక పది ఆ, ఆటోలను కూడా.